నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to Swapnika devotional TV. మన స్వప్నిక డివోషనల్ టీవీలో ఆధ్యాత్మికమైన విషయాల గురించి, ఆలయాల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం కదా. ఈరోజు మనం ఒక అద్భుతమైన గుడి గురించి తెలుసుకుందాం. ఈ గుడి గురించి తెలుసుకునే కన్నా ముందు ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, లేకపోతే వేరే ఏవైనా సమస్యల్లో ఉన్నా ఫస్ట్ దేవుడికే చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే పక్క వాళ్ళకి చెప్పడం కన్నా దేవుడికి చెప్తే అంతో ఇంతో మన బాధ తీరుతుంది, మన కష్టాలు తీరుతాయి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో, ఎవరైతే ఆలయాలకు వెళ్తే ప్రశాంతత ఉంటుందని అనుకుంటారో వాళ్ళందరికీ ఈ వీడియో ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. సో కష్టాలు ఎవరైనా కొట్టుమిట్టాడుతున్నా, ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నా, అప్పుల కూబిలోకి వెళ్ళిపోయి ఉన్నా, బయటకు రాలేకపోతూ ఉన్నా, ఇలాంటి వాటన్నింటికీ ఇప్పుడు నేను చెప్పబోయే టెంపుల్కి వెళ్ళండి. నిజంగానే మీ జాతకమే మారిపోతుంది అని చెప్పడానికి ఎంతోమంది ఆ గుడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు చెప్పారు. సో అందుకనే ఇలాంటి ఒక ఆలయాన్ని, మన తెలంగాణలో ఉన్న ఆలయాన్ని అందరికీ తెలిసేలాగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. సో అలాగే ఆ temple ప్రాముఖ్యత గురించి, ఆ temple టైమింగ్స్ గురించి, ఆ టెంపుల్కి మీరు ఎలా వెళ్ళాలి, వీటన్నింటి గురించి కూడా క్లుప్తంగా ఈ వీడియోలో నేను చెప్తాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఎందుకంటే ఇలాంటి విషయాలు మనం ఏవేవో పిచ్చి పిచ్చి వీడియోలు చూస్తూ ఉంటాం. ఇలాంటి ఆధ్యాత్మికమైన విషయాలు, మీ జీవితం మారిపోతుంది అని అనుకునే విషయాలు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కూడా మంచి జరుగుతుంది. సో మీరు అనుకున్న విధంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అవన్నీ క్లియర్ అవుతాయి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే ఎంతోమందికి షేర్ చేయండి. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇక లేట్ చేయకుండా ఆ temple గురించి, ఆ టెంపుల్కి సంబంధించిన విషయాల గురించి తెలుసుకుందాం. సో దేశంలో మరెక్కడా లేని విధంగా ఈ పెండలవాడ ఆలయంలో ఆంజనేయ స్వామి అనేది ఒక గొప్ప అనుభూతి అని చెప్తూ ఉంటారు అక్కడ ఉన్న స్థానికులు కావచ్చు వీళ్ళంతా. ఎందుకంటే ఇక్కడున్న ఆంజనేయ స్వామి ఎందుకు ప్రత్యేకత అంటే తన చేతిలో ఆత్మలింగాన్ని పట్టుకుని భక్తులకు దర్శనమిస్తారు. సో నాకు తెలిసి ప్రపంచంలో, మన దేశంలో ఎక్కడే కానీ ఆంజనేయ స్వామి ఇలా ఆత్మలింగాన్ని తన చేతిలో పట్టుకొని దర్శనమివ్వటం ఇక్కడ పెండలవాడ ఆలయంలో మాత్రమే జరుగుతుంది. కాబట్టి అంత ప్రాముఖ్యత కలిగిన దేవాలయం ఇది. సో ఆంజనేయ స్వామి athmalingam అంటే శివరూపం అనే చెప్పొచ్చు. అలాంటి ఒక అద్భుతమైన హనుమంతుని దర్శించుకుంటే నిజంగానే మీరు అనుకున్న కష్టాలు నెరవేరుతాయి, కష్టాలు తీరుతాయి అని ఎంతోమంది పూర్వీకులు కూడా చెప్పారు. అయితే కుడి చేతిని పైకెత్తి అందులో ఆత్మలింగాన్ని చూపిస్తూ హనుమంతుడు చాలా సుందరంగా ఇక్కడ దర్శనమిస్తారు. సో ఈ temple వచ్చి అడవులకి ఎంతో ప్రసిద్ధి చెందిన అడవులలో ఉంటుంది, సుందరమైన ప్రకృతి ఉంటుంది. తెలంగాణలో కశ్మీరంగా పిలువబడే ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ temple అయితే ఉంటుంది. సో ఎన్నో దర్శనీయ స్థలాలు కూడా ఇక్కడ మనకుంటాయి. పురాతనమైన దేవాలయాలు, ప్రాచీన కట్టడాలు కూడా ఈ గుడిలో మనం చూడొచ్చు. అయితే దాదాపు 400 ఏళ్ల ప్రాచీన చరిత్రని కలిగి ఉంది ఈ ఆలయం. సో ఇప్పుడున్నది కాదు, 400 ఏళ్ల కిందట ఈ ఆలయాన్ని నిర్మించారు. సో పండుగ రోజుల్లోనే కాకుండా సాధారణమైన రోజుల్లో కూడా భక్తులు ఈ ఆలయానికి ఆత్మలింగ హనుమంతుడిని చూడడానికి కోట్లాది కోట్ల మంది వెళ్తూ ఉంటారు. సో కోరిన ప్రతి కోరిక, భక్తులు ఏది కోరితే అది ఖచ్చితంగా కొంగు బంగారంలా మార్చేస్తాడు ఇక్కడున్న హనుమంతుడు అనేది పూర్వీకుల నమ్మకం, ఇక్కడికి వెళ్ళే చాలామంది భక్తుల నమ్మకం. సో ఇక్కడ పెండలవాడలో ఉన్న ప్రతి ఒక్కరిని అడిగినా మీకు చెప్తారు. సో అయితే ఇది ఆదిలాబాద్ జిల్లాలోనే సో ఎంతో ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతుంది. సో ఒక క్షేత్రం మాత్రమే కాదు, ఎన్నో చరిత్రలు కూడా ఈ ఆలయంలో ఉన్నాయి. సో అందుకనే ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం పెండలవాడ గ్రామంలో శ్రీ ఆత్మలింగ హనుమాన్ దేవాలయము ఉంది. సో మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తున్నా, ఎవరైనా పేపర్లో నోట్ చేసుకుంటానంటే నోట్ చేసుకోండి. సో ఈ ఆత్మలింగ హనుమాన్ దేవాలయం అనేది ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం పెండలవాడ గ్రామంలో ఉంటుంది. సో ఇక్కడ మీరు వెళ్ళాలి అంటే నేను చెప్తాను చివర్లో దానికి సంబంధించిన అడ్రస్ కూడా. సో ఈ విగ్రహం అనేది 8 అడుగుల ఎత్తుంటుంది, 3 అడుగుల వెడల్పు ఉంటుంది. ప్రతి సంవత్సరం 2 సార్లు ఈ ఆలయంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. హనుమాన్ జయంతితో పాటు మహాశివరాత్రికి కూడా ఇక్కడ వేడుకలు జరుగుతాయి. సో ఇంతకుముందే చెప్పాను కదా, హనుమంతుడు ఆత్మలింగాన్ని పట్టుకుని మనకు దర్శనమిస్తారు కాబట్టి హనుమాన్ జయంతి రోజు అలాగే మహాశివరాత్రి రోజు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సో అందుకనే ఇంత ప్రసిద్ధి అనమాట. అయితే ఈ ఆలయ చరిత్రను గురించి స్థానికులు కథలు కథలుగా చెప్తూ ఉంటారు. ఆలయంలోని విగ్రహం పెన్గంగా నదిలో కొట్టుకొని వచ్చిందని, అయినా దాన్ని ఎవరు గుర్తించలేదని, చివరకు గ్రామ పెద్ద కలలోకి ఆ దైవం ప్రత్యక్షమై తాను నదిలో ఉన్నట్లు చెప్పడంతో అక్కడకు వెళ్ళి ఆ విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠించి పూజలు చేశారు అనేది అక్కడ గ్రామస్తులు చెప్తూ ఉన్నమాట. సో అయితే ఇది ఆంజనేయ స్వామి ఆలయం అయినప్పటికీ ఇక్కడ పరమశివుడికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆత్మలింగ హనుమాన్ ఆలయంలో శ్రీ సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఉన్నాయి, నంది, అలాగే శివలింగం, పాండురంగడి విగ్రహాలు, నవగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఈ ఆలయానికి వచ్చే భక్తులు ఆత్మలింగ హనుమాన్తో పాటు అందరి దేవుళ్ళను పూజలు చేసి వెళ్తూ ఉంటారు. పక్కనే ఉన్న కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు కూడా చాలామంది చేసుకుంటూ ఉంటారు. అయితే ఆలయం వెనుక పెన్ గంగా నది ప్రవహిస్తూ ఉంటుంది. సో అక్కడ కూడా చాలామంది నదిలో స్నానం చేసి వచ్చి కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి చేతిలో athmalingam ఉన్నప్పుడు మహాశివరాత్రికి ఇక్కడ మహాన్యాస వృద్ధాభిషేకం చేస్తారట. ఇక్కడ రుద్రాభిషేకం కూడా చేస్తారు అని మనకు పూజారులు చెప్తున్నారు. 5 రోజుల పాటు ఈ జాతర కూడా కొనసాగుతుంది. నిజంగానే ఈ ఆలయం ఒక మహా మహిమాన్వితమైన క్షేత్రం అని చెప్పాలి. సో ఇక్కడ మీకు సుందరమైన ప్రాంతాలు కూడా కనిపిస్తాయి. ఇక్కడ ప్రతి చోట మీకు ఫారెస్ట్లో ఉంటుందని భయం కూడా అవసరం లేదు. భక్తులు చాలామంది వేలల్లో ఇక్కడికి వస్తూ ఉంటారు. సో ఇక్కడ ఆత్మలింగ హనుమాన్ కోరిన కోరికలు తీరుస్తారు అనేది భక్తుల నమ్మకం. సో అందుకనే ఇక్కడికి ప్రతి ఏటా లక్షల మంది వెళ్ళి దర్శించుకుంటారు. మహాశివరాత్రికి ఏకంగా 50 లక్షల మంది వెళ్ళి ఇక్కడ దర్శించుకుంటారు అంటే ఈ ఆత్మలింగ హనుమాన్కి ఎంత ప్రతిష్టత ఉందనేది మనం చెప్పనవసరం లేదు. సో ఇక్కడికి ఎవరు వెళ్ళినా ఏ కష్టం ఉన్నా, ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదంటే వ్యక్తిగతమైన విషయాలు కావచ్చు, చదువుకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఎలాంటి సమస్యలున్నా కూడా ఇక్కడ వెళ్ళి హనుమాన్ని దర్శించుకుంటే చాలు, మీ కష్టాలన్నీ నెరవేరుతాయి అనేది అక్కడికి వెళ్ళి వచ్చిన భక్తులు చెప్పిన మాట. సో ఏదో పూజారులు చెప్పిన మాటలు కాదు, ఇది పబ్లిసిటీ అస్సలే కాదు. కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారైనా కూడా టెంపుల్కి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకోండి. సో మనం ఎన్నో పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటాం, కానీ ఇలా అద్భుతమైన చిన్న చిన్న ఆలయాలు అనుకునేటివే ఎన్నో శక్తులు కలిగి ఉంటాయి. సో అది తెలియక చాలామంది ఇలాంటి టెంపుల్స్కి వెళ్లకుండా వదిలేస్తూ ఉంటారు, నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కానీ అది నిజంగా మంచిది కాదు. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ అడ్రస్ వచ్చి ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం పెండలవాడ గ్రామంలో శ్రీ ఆత్మలింగ హనుమాన్ దేవాలయం ఉంటుంది. సో ఈ ఆలయానికి వెళ్ళి వచ్చిన వాళ్ళకి వారం రోజుల్లోనే వాళ్ళ కష్టాలు తీరుతాయి, వాళ్ళు అనుకున్నవి నెరవేరుతాయి అని ఎంతోమంది అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు చెప్పారు. కాబట్టి మీకెవరికైనా సమస్యలున్నా కూడా, మీకెవరికైనా కూడా ఎలాంటి బాధలున్నా కూడా ఇక్కడికి వెళ్ళండి. అయితే మీరు ఈ గుడికి వెళ్ళడానికి అంటే ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం పెండలవాడ గ్రామానికి వెళ్ళాలి అంటే, ఈ శ్రీ ఆత్మలింగ హనుమాన్ని దర్శించుకోవాలి అంటే మీకు బస్సెస్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళకి అడ్రస్ చెప్తాను, దాన్ని బట్టి మీరు ఎలా వెళ్ళాలి అనేది ప్లాన్ చేసుకోండి. సో హైదరాబాద్ నుంచి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఆదిలాబాద్ జిల్లా బస్సెస్ అనేది మనకు జేబీఎస్ బస్ స్టాండ్లో ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఆదిలాబాద్ జిల్లా వెళ్ళి అక్కడి నుంచి జైనథ్ మండలానికి ఆటోస్ కూడా ఉంటాయి, లేదంటే బస్సెస్ కూడా ఉంటాయి, అలా కూడా వెళ్ళొచ్చు. అక్కడి నుంచి మీకు డైరెక్ట్గా పెండలవాడ గ్రామానికి ఆటోస్ అయితే ఉంటాయి. సో జైనథ్ మండలం నుంచి పెండలవాడ గ్రామానికి కేవలం మీకు ఒక 10 నుంచి 20 కిలోమీటర్స్ మాత్రం ఉంటుంది. అక్కడ నుంచి షేర్ ఆటోస్ కూడా ఉంటాయి, లేదు అనుకుంటే బస్సెస్ కూడా, పల్లె వెలుగు బస్సెస్ కూడా ఉంటాయి. లేదు ఓన్ వెహికల్లో వెళ్తాము అంటే సో ఇక్కడ నుంచి ఈజీగా మీరు హైదరాబాద్ నుంచి కార్లో వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ నుంచి మీరు ఆ పెండలవాడ గ్రామానికి వెళ్ళడానికి ఒక 3-4 గంటలైతే సమయం పడుతుంది ఓన్ వెహికల్లో వెళ్తే.
సో అదే బస్సెస్లో వెళ్ళాలి అంటే మీకు అట్లీస్ట్ ఒక 1 డే పడుతుంది. కాబట్టి నైట్ టైం ఎప్పుడైనా బయలుదేరండి, అంటే ఈవినింగ్ టైం ఒక 4 నుంచి 5 ఆ టైంలో బయలుదేరారు అంటే నైట్కి అక్కడికి వెళ్ళిపోతారు. నైట్ స్టేయింగ్ అక్కడ చేసేసుకొని మార్నింగ్ లేవగానే మంచిగా అక్కడ నదిలో స్నానం చేసి ఆ హనుమాన్ని దర్శించుకొని హ్యాపీగా మళ్ళీ ఇంటికి వచ్చేయచ్చు. సో అక్కడైతే మీకు అన్నదానం కూడా ఉంటుంది. సో ఎలాంటి సమస్యలు ఉండవు, సౌకర్యం ఉంటుంది, ఉండటానికి అన్ని ప్లేసెస్ కూడా అక్కడ ఉన్నాయి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక ఈ ఆలయంలో టైమింగ్స్ విషయానికి వస్తే మీరు ఉదయం 6 గంటల నుంచి ఓపెన్లోనే ఉంటుంది, మధ్యాహ్నం 12 గంటలకి క్లోజ్ చేస్తారు. సో క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ 4 గంటలకు ఓపెన్ చేస్తారు, లేదు అంటే 5 గంటలకల్లా ఓపెన్ చేస్తారు. 7 గంటల వరకు ఉంటుంది. కానీ temple ఓపెన్లోనే ఉంటుంది, మీరు వెళ్ళి లోపల టెంపుల్లో కూర్చోవచ్చు, అక్కడే ఉండొచ్చు. కానీ దర్శించుకోవాలి, హనుమాన్ని దర్శించుకోవాలి అంటే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు మాత్రమే ఉంటుంది. సో మీకు అక్కడ పక్కనే ఉండడానికి చిన్న చిన్న సత్రాలు ఉంటాయి, చిన్న చిన్న ఆశ్రమాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అక్కడే బస కూడా చేయొచ్చు మీరు. సో అక్కడ మీకు ఫుడ్ కూడా ఉంటుంది, ఎలాంటి సమస్య ఉండదు. కాబట్టి ఎవరైనా కూడా ఒక్కసారైనా వెళ్ళి ఈ ఆత్మలింగ హనుమాన్ని దర్శించుకోండి. హనుమాన్ని దర్శించుకోవడం, athmalingam అంటే శివుణ్ణి దర్శించుకోవడం, రెండింటినీ ఒకే ఆలయంలో దర్శించుకోవడం నిజంగానే అద్భుతం అని చెప్పాలి. కనుక మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. కాబట్టి మీ సమస్యలు తీరాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆత్మలింగ హనుమాన్ దేవాలయానికి వెళ్ళండి, ఆ హనుమాన్ని దర్శించుకోండి, మీ కష్టాలన్నీ తీరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.